మెగాస్టార్ చిరంజీవి గారు భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ, గర్వించదగ్గ గొప్ప నటుడు. పునాదిరాళ్ళు సినిమా నుంచి విశ్వంభర వరకు ఆయన ప్రయాణం ఓ వ్యక్తిగా, ఓ స్టార్ హీరోగా, మెగాస్టారుగా ఎందరో కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకుని ఎందరికో ఇన్స్పిరేషన్గా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి ఎంతవరకు రాణించవచ్చు, ఎంత ఎత్తుకు ఎదగొచ్చు అంటూ ఎందరో ఆర్టిస్టులకి గొప్ప ఇన్స్పిరేషన్గా నిలిచారు. అలాంటి చిరంజీవి గారి గురించి ఎంత మాట్లాడినా, ఎంత చెప్పుకున్నా తక్కువే అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి అలాంటి మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు నేడు. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కోట్లాది అభిమానులు, ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, సన్నిహితులు ప్రతి ఒక్కరూ చిరంజీవి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి చిరంజీవి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, సినీ ప్రయాణానికి సంబంధించిన విషయాలు, తెర వెనక సంగతులు ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. అలా వెలుగులోకి వచ్చిన ఒక వార్త, ఒకానొక సందర్భంలో చిరంజీవి గారు ఆయన సినిమా ప్రమోషన్కి వెళ్ళిన ఒకానొక సందర్భంలో చిరంజీవి గారు సినిమా ఫంక్షన్లో పాల్గొని మొదటి రోజు మొదటి ఆట ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి అన్నప్పుడు ఆయన తన తండ్రి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ విషయం ఆయనే స్వయంగా ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంటూ ఆయన షేర్ చేసిన ఆ విషయం, ఆయన పుట్టినరోజు నాడు ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎన్నో ఆసక్తికరంగా ఇంకొకసారి తెర మీద అందరినీ ఆకట్టుకుంటున్న వైనంలో వచ్చిన వార్త నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఆ వివరాల్లోకి వెళ్తే చిరంజీవి గారు కొన్ని రోజుల క్రితం ఓ మూవీ ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ని హోస్ట్ చేసింది ఎవరో కాదు, యాంకర్ సుమానే. ఇక సుమా గారు అడిగిన ప్రశ్నల్లో భాగంగా మొదటి రోజు మొదటి ఆట ఎక్స్పీరియన్స్ మీకెలా ఉండిందో చెప్పండి అంటే చిరంజీవి గారు ఎప్పుడూ లేని విధంగా మనకు తెలియని ఓ అరుదైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు, ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఇక ఆయన చెప్పుకొస్తూ, అది నెల్లూరు, సంవత్సరం డేటు గుర్తులేదు, కాకపోతే నాకు ఒక 13 ఏళ్ళు ఉంటాయనుకుంటా, ఓ 7వ తరగతో 8వ తరగతో చదువుతున్నాను. నాకు మా అన్నయ్య ఒకడు ఉండేవాడు, వాడి పేరు సూరి. వాడు సినిమాకి వెళ్దాం రా అన్నాడు. ఆ రోజు రిలీజ్ అయిన సినిమా ఏవిఎం వారి నందమూరి తారక రామారావు గారు నటించిన రాము సినిమా. మొదటి రోజు మొదటి ఆట.
అప్పటి వరకు మేము మా నాన్నగారు సినిమాలకు తీసుకెళ్తూ ఉండేవారు. కాకపోతే మరీ బెంచి నేల కాకుండా కుర్చీ రేంజ్లో మమ్మల్ని తీసుకెళ్లేవాళ్ళు. ఇక మొదటి రోజు మొదటి ఆట, అందులోనూ వాడు పదరా సినిమాకి వెళ్దాం అనడంతో నేను కూడా ఉత్సాహంగా సినిమాకి మా తమ్ముడు నాగబాబుని తీసుకుని వెళ్ళాను. వాడు ఇంకా చాలా చిన్నపిల్లాడు. సినిమా థియేటర్కి వెళ్తే కిక్కిరిసిపోయే జనం, లైన్లో నుంచున్నాము, ఊపిరి ఆడట్లేదు, ముందుకి వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము. ఓ పక్క నాగబాబు ఎర్రగా కందిపోయి ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. మమ్మల్ని తీసుకొచ్చిన వాడిని తిట్టుకుంటూ సరే అని చెప్పి థియేటర్లోకి వెళ్ళాము. టికెట్ కొనుక్కున్నాము. తీరా టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తున్న సమయంలోనే మొదటి ఆట ముగించుకొని మా నాన్న అమ్మ థియేటర్లో నుంచి బయటకు వస్తున్నారు. అంతే, అలా బయటకు వస్తున్న వాళ్ళు జనాల్లో కిక్కిరిసిపోయి కొట్టుకుంటూ, ఒక పక్క మా తమ్ముడు మొహమంతా ఎర్రగా అయిపోయి కందిపోయి చెమటలతో తడిచి ఉన్న మమ్మల్ని ఇద్దరినీ చూశారు మా నాన్న. ఆయన నన్ను చూసి, ఏంట్రా నువ్వు ఇక్కడ అన్నాడు. నాన్న, మీరు సినిమా చూశారు కదా, మేం కూడా రాము సినిమా చూద్దామని వచ్చాను అని అన్నాను. ఏంటి వాణ్ణి తీసుకొని వచ్చావా అని అన్నారు. అవును, మేమిద్దరం వచ్చాము అని అంటాం. వాడు చిన్నపిల్లాడు, ఈ జనాల్లో, ఈ కిక్కిరిసిపోయే జనాల్లో వాడికి ఏదన్నా అయ్యుంటే, ఊపిరి ఆడకపోతే, చచ్చిపోయి ఉంటే ఏం చేసేవాడివి అని అడగడం. దానికి నేను ఏం లేదు నాన్న, వాడిని నేను జాగ్రత్తగానే చూసుకున్నాను అన్న. ఇక ఇదంతా విన్న మా నాన్న కోపంతో మండిపడ్డారు. ఆయనకి సాధారణంగా ఆవేశం వస్తే పట్టడం చాలా కష్టం. ఆ రోజు మొదటి షో అవ్వడంతో కొబ్బరి మట్టలు కట్టారు. అంతే, కోపంతో మండిపోయిన ఆయన ఆ కొబ్బరి మట్టని చీల్చి కనకమహాల్ నుంచి మూలాపేట వరకు రోడ్డు మీద కొట్టుకుంటూ నన్ను ఇంటికి తీసుకెళ్లారు. అంతే, ఆ రోజు జరిగిన ఆ సంఘటన ఇప్పటికీ మొదటి రోజు మొదటి షో అంటే చాలు నాకు వెన్నులో వణుకు పుడుతుంది. ఏవిఎం వారి రాము సినిమా అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చే సంఘటన అదే అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ అరుదైన ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇదిలా ఉంటే చిరంజీవి గారి తండ్రి గారు అయిన వెంకట్రావు గారు కూడా చిరంజీవి గారు సినిమా రంగంలోకి అడుగు పెట్టడం కంటే ముందే కొన్ని సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించిన సంగతి మనందరికీ తెలుసు. ఇక వృత్తి మరియు కుటుంబ బాధ్యతలు ఉండడంతో ఆయన సినిమాలకి దూరంగా వచ్చి ఆయన పోలీస్ కానిస్టేబుల్గా రాణించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తెలుగు వెండి తెరకి దొరికిన ఓ ఆణిముత్యం లాంటి మహా గొప్ప నటుడు అయిన చిరంజీవి గారి పుట్టినరోజు నేడు. రియల్ హీరోగా మాత్రమే కాదు, రియల్ హీరోగా ఎన్నో సేవా కార్యక్రమాలతో ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతూ చిన్నా చితక ముసలి ముతక ప్రతి ఒక్కరికి అన్నయ్యగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహా గొప్ప వ్యక్తి సూపర్ స్టార్ మెగాస్టార్ చిరంజీవి గారు. మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు ఈరోజు. ఆయనకి పూర్తి ఆయుర ఆరోగ్యాల్ని ఆ దేవుడు అందించాలని హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని పెట్టేస్తూ ఈ అరుదైన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో చిరంజీవి గారి గొప్పతనం గురించి చెప్పుకుంటూ తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.